అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఎంతో పవిత్రమైనది. అది శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం విశిష్టత గురించి. ఈ శుక్రవారం దేవి ఉపాసనకు అతి ముఖ్యమైన రోజు. ఈ రోజు ఎందుకు ప్రత్యేకం, ఏ దేవతను పూజించాలి, ఎలాంటి ఫలితాలు లభిస్తాయి అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's get into the video. శ్రావణమాసం అనేది హిందూ మతంలో అత్యంత పవిత్రమైన మాసం. ఇది ప్రధానంగా శివుడి భక్తికి, లక్ష్మీదేవి ఆరాధనకు, వ్రతాలకు, ఉపవాసాలకు ప్రసిద్ధి చెందింది. ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం అమ్మవారికి అంకితమైన రోజు. ముఖ్యంగా మొదటి శుక్రవారం చాలా శుభదాయకం. ఈ శుక్రవారం ఆదిలక్ష్మి ఆరాధనకు అంకితమైనది. ఆదిలక్ష్మి అనగా ఆదిలో ఉన్న లక్ష్మి, అనగా మొదటి రూపం. ఆమె మనకు ధైర్యాన్ని, శాంతిని, భక్తిని ప్రసాదిస్తుంది. ఈరోజు పూజ చేసేవారు మనసుకు ధైర్యం, ఇంటికి ఐశ్వర్యం, కుటుంబానికి శుభం లభిస్తాయి. లక్ష్మీదేవిని పూజించడం చాలా శ్రేయస్కరం. ఉదయాన్నే స్నానం చేసి ఇంటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. పూజా స్థలంలో మామిడి తోరణాలు, రంగవల్లులు వేసి అలంకరించుకోవాలి. కలశాన్ని తయారు చేసుకోవాలి, అలంకరించుకోవాలి. చిన్న పట్టుచీరతో అమ్మవారిని తరిస్తే మంచి ఫలితం లభిస్తుంది. మొదటిగా గణపతి పూజతో మొదలు పెట్టాలి. ఆదిలక్ష్మిని ధ్యానిస్తూ అష్టోత్తర శతనామావళితో పూజించాలి. క్షీరాన్నం లేదా చక్కెర పొంగలి నైవేద్యంగా పెట్టాలి. 9 పువ్వులతో 9 లక్ష్ముల్ని ప్రతినిధులుగా పూజించాలి. వ్రత కథను వినాలి, చదవాలి. దేశంలో చారుమతి అనే భక్తురాలు ఉండేది. ఆమె భర్తకు సేవ చేసి భక్తితో దేవిని ఆరాధించేది. ఆమెకు లక్ష్మీదేవి స్వప్నంలో ప్రత్యక్షమై వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించు అని చెప్పారు. చారుమతి వ్రతాన్ని చేసిన తరువాత ఆమె ఇంటి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఆర్థిక సమస్యలు తొలగిపోయి కుటుంబం ఆనందంగా మారింది. ఈ కథ ద్వారా మనకు తెలిసేది ఏమిటంటే, భక్తితో చేసే పూజ అమ్మవారి అనుగ్రహం కలిగిస్తుందని. అలాగే ఈ వ్రతం ఎందుకు చేయాలి, వ్రత లాభాలు ఏంటి అంటే, ఆరోగ్యం మెరుగుపడుతుంది, కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది, ధన సంపత్తి పెరుగుతుంది, సంతాన కోరిక ఉన్నవారికి ఆశీర్వాదం లభిస్తుంది, పిల్లల చదువుల్లో విజయం లభిస్తుంది, భక్తికి మనశ్శాంతికి మనకు అమ్మవారి ఆశీస్సులు తోడుగా ఉంటాయి. ఈరోజు చేయకూడని పనులు కూడా ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వ్రతం చేస్తున్నప్పుడు అశుభాల గురించి మాట్లాడకూడదు, గొడవలు కోపాలు తెచ్చుకోకూడదు. అలాగే నెగిటివ్ ఆలోచనలు, చెడు మాటలు చెబితే ఫలితం అనేది తగ్గిపోతుంది. పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం ఉండటం శ్రేయస్కరం.
శుక్రవారం ఎంతో శ్రేష్టమైనది. ఈరోజు అమ్మవారిని భక్తితో పూజించి మన ఇంటికి శాంతి, సంపదను ఆహ్వానిద్దాం. మీరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.